అందరికీ నమస్కారం. Welcome to VRM media channel. మన ఊరు మన పంటలు ప్రోగ్రాంకి స్వాగతం. ఈరోజు మనం వేంకటగిరి క్రాస్ రోడ్లో ఉన్న అంజయ్య గౌడ్ గారి ఒక 3 ఎకరాల ఈ కూరగాయల తోటకు వచ్చాం మనం. ఈయన గారు గత 7 సంవత్సరాల నుంచి ఇక్కడ కూరగాయలు పండిస్తున్నారట. అలానే ఆయన రిటైల్ షాప్ కూడా ముందు షాప్ ఈ 3 ఎకరాల ముందే ఉంది. ఆయన ఎలా పండిస్తున్నారు ఏంటి?
నమస్కారం అండి. నా పేరు అంజయ్య గౌడ్. ఇక్కడ మాది నీలక్ష్మీపురం గ్రామం. ఇక్కడ వెంకటగిరి క్రాస్ రోడ్లో గత 7 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాం. మాకు ఇక్కడ 3 ఎకరాల పొలం సామినేని రావయ్య గారిది కౌలు తీసుకొని 7 సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తున్నాం. మొత్తం వ్యవసాయంలో మొత్తం ఇంతకుముందు పద్ధతుల్లో కాకుండా డ్రిప్ పద్ధతిలో మల్చింగ్ పేపర్ వేసి మేము వ్యవసాయం చేస్తున్నాం మొత్తం. దీనివల్ల మనకి కలుపు అనేది రాదు. కలుపు అనేది రాకుండా వ్యవసాయంలో కూడా చాలా తక్కువ ఖర్చులో మనం వ్యవసాయం చేయొచ్చు. దీనివల్ల మెయిన్ ఇంకోటి ఏంటంటే బెండిత్తనాలైనా ఏ అయినా సరే తక్కువ మోతాదులో పడితే మనకి అరెకరానికి అరకిలో బెండిత్తనాలే సరిపోతాయి. ఈ డ్రిప్ పద్ధతిలో వేసుకుంటే దిగుబడి కూడా అంతకన్నా ఎక్కువ వస్తుంది. దిగుబడి మనం ఇంతకుముందు మామూలుగా మనం ఎంతైతే పెడతామో దానికన్నా దానిలాగే బెండ కూడా దిగుబడి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పద్ధతిని ఆచరిస్తే మనకి కూళ్ళు కూడా పల్లెటూరులో కూలికి కూడా రావట్లేదు. ఇవాళ మొత్తం మేము ఇక్కడ బెంగాల్ వాళ్ళని ఇక్కడ రాజస్థాన్ వాళ్ళు ఉంటే వాళ్ళతో కూడా మేము పని చేయించుకుంటున్నాం. ఇక్కడ మా కూలికేమో ఇక్కడ కూలీళ్ళకి అందుబాటులో మంచిగానే ఉన్నారు, అందరూ బాగానే వస్తున్నారు. ఈ ప్రజెంట్గా మేము ఇప్పుడు టమాటా వేసాం. టమాటా మాకు ఇప్పుడే వస్తుంది, పూత పిందె దశలో ఉందండి టమాటా. అలాగే బొప్పాయి కూడా వేసాను నేను. బొప్పాయి ఒక 10 కుంటలు వేసా. మొత్తం పూణే నుంచి తీసుకొచ్చి వేసాం. మాకు ఇక్కడ మేడపల్లిలో శ్రీనివాసరావు గారు, కాటిపల్లి శ్రీనివాసరావు గారు ఇప్పించారు మాకు. అలాగే మేము ఈ ఒక్క పంటే కాకుండా అంతర పంటలుగా సాగు చేస్తున్నాం. ఇది ఒకటి ప్లస్ వంకాయ వేస్తున్నాం, రౌండ్ వంకాయ వేస్తున్నాం, లాంగ్ వంకాయ వేస్తున్నాం. అలాగే మళ్ళీ ఇక్కడ మొత్తం బోడగాకర కూడా పెట్టాం మేము. 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి బోడగాకర సాగు చేస్తున్నా. దానివల్ల మంచి లాభాలు ఉన్నాయి మాకు. ఈ సంవత్సరం 200 రూపాయలు ఇంతవరకు కూడా తగ్గలేదు బోడగాకర, మంచి లాభాలు ఉన్నాయి. అదొకటే కాకుండా కాకర కూడా వేసాం అందులో. బెండ ఫస్ట్ మేము ఫిబ్రవరి 10వ తారీఖు వేసాం, ఇంకా కాస్తూనే ఉంది బెండకాయ కూడా. తర్వాత మళ్ళీ దాంట్లోనే అంతర పంటగా మేము కాకర సాగు చేసాం. ప్రగతి వాళ్ళది, ఈస్ట్ వెస్ట్ కంపెనీ ప్రగతి. అవి కూడా మంచి దిగుబడి వస్తున్నాయి మాకు. దానివల్ల ఇక్కడే మేము కౌంటర్ సేలింగ్ మాది వెంకటగిరి క్రాస్ రోడ్లో, ఖమ్మానికి 3 కిలోమీటర్ల దూరంలో. ఇదంతా కమర్షియల్ ఏరియా కాబట్టి మొత్తం ఇక్కడ అందరూ మాకు సిటీ దగ్గర ఉండటం వల్ల ఖమ్మం నుంచి ఇటు అందరూ వచ్చి మా కూరగాయలు తీసుకెళ్తారు. మాకు మంచిగా ఉందండి. మేము కౌంటర్ సేలింగ్ రోడ్డు పక్కనే తోట ఉండటం వల్ల మాకు మంచిగా ఉంది మాకు. అలాగే ఇప్పుడు రైతులు చేసుకునే వాళ్ళకి కూడా మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే, డ్రిప్ వేసుకొని మంచిగా మల్చింగ్ పేపర్ వేసుకుంటే కూలీల ఖర్చు తగ్గుద్ది, దున్నుడు గూళ్ళు తగ్గుతాయి, అన్ని రకాలు కూడా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. వచ్చే యువత కూడా అందరూ ప్రతి ఒక్కళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగాలని వాటి కోసం వీటి కోసం చూడకుండా వ్యవసాయాలు ఉంటే 2-3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్నా కూడా దాంట్లో మంచిగా మేము మొత్తం కూడా డిఏపి యూరియాలు ఎక్కువ వాడమండి. మేము మొత్తం ఆ ప్రకాష్ నగర్ నుంచి మాకు గోశాల నుంచి మొత్తం ఎరువేస్తాం. ఎకరానికి 10 ట్రక్కులు ఎరువేస్తాం మేము. దానివల్ల మంచి గ్రోతింగ్ బాగుంది చూడండి. టమాటా మంచి గ్రోతింగ్, మంచి పూత పిందె రాలదు, మందులు తక్కువ కొడతాం మేము. దీనివల్ల ప్రతి ఒక్కళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడైతే మనం పశువుల పెంటను ఎక్కువ వాడతామో దానివల్ల ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంది. మేము ఇది ప్రాక్టికల్గా చూస్తాను నేను 5 సంవత్సరాల నుంచి. ఇంతకుముందు మేము యూరియా డిఏపీలు విపరీతంగా చల్లేది, మొత్తాన్ని కంట్రోల్ చేసి ఒక్క డిఏపి కట్ట కూడా మేము వేయలేదు 3 ఎకరాల్లో ఇంతవరకు. మొత్తం మేము పశువుల పెంట, ఈ కోళ్ళ పెంట, ఈ జీవాల పెంట ఇవే వాడతాం. కానీ మేమైతే అసలు ఇంతవరకు యూరియా డిఏపీలు వాడలేదు. మా కాడ తీసుకుపోయిన కస్టమర్లు కూడా కూరగాయలు మంచి టేస్ట్ ఉన్నాయి అంటారు మాకు. మాకున్న స్పెషాలిటీ అది. మేము ఎక్కువ యూరియా డిఏపీలు వాడం, వేప నూనె అలాంటివి ఎక్కువ సాగు చేస్తాం, దీంట్లో స్ప్రే చేస్తాం. ఎక్కువ క్రిమి కీటకాలు ఉండే మందులు వాడం మేము. దానివల్ల మాకు మంచిగా కస్టమర్లు బాగా వస్తారు మాకు. మాకు ఫ్యామిలీ మంచిగా మేము, మా పిల్లగాళ్ళు ఇద్దరు హైదరాబాద్లో చదువుకుంటారు, కానీ మేము మా మిస్సెస్ నేనే ఇద్దరమే నడుపుకుంటాం. మాకు ఇక్కడ వర్కర్లను పెట్టుకొని మేము చేయించుకుంటాం పని. మా సొంతం మంచిగా ఉందండి మాకైతే, మాకు ఇబ్బంది ఏం లేదు. అంతే ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చే యువత కూడా ఉద్యోగాల మీదనే ఆధారపడకుండా వ్యవసాయం కూడా కొత్త పద్ధతిలో చేసుకుంటే బాగుంటుందని మేము సూచిస్తున్నాం. అందుకనే డ్రిప్ చేసుకునే వాళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వం, ఇంతకుముందు ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు ఎవరికి కూడా వ్యవసాయం చేసుకునే వాళ్ళకి డ్రిప్ మొత్తం సబ్సిడీ ఎత్తేసారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు ఈ డ్రిప్పు సబ్సిడీలు, నారు గురించి విత్తనాలు ఈ సాగు చేసుకునే వాళ్ళకి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇస్తే ఈ కూరగాయలు సాగు చేసుకునే రైతులకి బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
हम लखनऊ से आए हैं, यूपी से। इधर में काम करते, टमाटर खेती का काम करते। हमारा हस्बैंड पाली चलाता है।
मेरा मधु नाम है।
कितना साल से कर रहा है इधर काम?
ये 6 महीना हो गया इधर में।
6 महीना हो गया।
हाँ।
ओके, अच्छा है?
अच्छा है।
सेठ अच्छा देख रहा है?
हाँ, अच्छा है।
ఓకే.
మేము పని చేయబట్టికి ఒక 10 మంది సార్ దగ్గర బతుకుతున్నాం. అంజయ్య గారి సారు దగ్గర బతుకుతున్నాం. ఇక్కడ పని చేసుకొని సార్ చేతి కింద పనికొచ్చి టమాటా చెట్లల్లా ఈ బెండకాయలు కోసుకుంటా ఆయన చేతిలో 10 మంది వస్తున్నాం సారు. కాకరకాయలని ఈ టమాటా చెట్లల్లో చెత్త పీకటం, బెండకాయలు కోయటం ఇట్లా వస్తున్నాం సారు. ఒక 2-3 సంవత్సరాలు అవుతుంది.
మీ పేరేం పేరు?
నా పేరు పద్మ సారు.
పద్మ. వెంకటగిరి.
ఇట్లా ఇలాంటి వాళ్ళ నెట్ తీసుకొని కిలో 400 రూపాయలు అయింది. అట్లా తీసుకొని మొత్తం కూడా చుట్టూ చేను చుట్టూ కూడా వేసాం మేము. దానివల్ల.
కాకుండా ప్లస్ గెట్లమ్మటేయడం వల్ల మాకు 1 రూపాయి ఇన్కమ్ వస్తుంది. ఇది మా రిటైల్ షాప్ అండి. ఇది వెంకటగిరి క్రాస్ రోడ్డు, ప్రకాష్ నగర్ రోడ్లో ఉంటుంది. పక్కనే చేను ఉంది, 3 ఎకరాల చేను. ఈ రిటైల్ షాప్ ఉంటే ఎవరికైనా 1 రూపాయి మిగులుతాయి. ఇప్పుడు మార్కెట్ చూస్తే వాళ్ళ బెండకాయ 5 రూపాయలు 6 రూపాయలు ఉంది, కానీ మేము ఒక 20 రూపాయలకు అమ్ముకుంటున్నాం. మీ ఇక్కడ కస్టమర్లకి రేటు తగ్గించి అమ్ముతున్నాం. కాకరకాయ కూడా 30 రూపాయలు అమ్ముతున్నాం. మా చేయాలనుకుంటే వ్యవసాయం ఇప్పుడు మేము చెప్పిన పద్ధతులు మొత్తం ఆచరించి డ్రిప్ పద్ధతిలో చేసి 1 రూపాయి రావాలంటే రిటైల్ షాప్ పెట్టుకుంటే మనకి మిగులుతాయండి. మనం ఖమ్మం పోతే కమిషన్లని, ఆటో కిరాయిలని ఇవన్నీ పోతాయి. అందుకని మనం ఇక్కడ కస్టమర్కి రేటు తక్కువ ఇస్తాం. మేము రేట్లు తక్కువ ఇవ్వడం వల్ల మాకు ఖమ్మం నుంచి, ముస్తాబ్ నగర్ నుంచి, హౌసింగ్ బోర్డు నుంచి కూడా, ఖమ్మం నుంచి, మా మమతా హాస్పిటల్ కాంచి కూడా మా దగ్గరకు వస్తారు. మేము చాలా రేటు తక్కువ ఇస్తాం చాలామందికి. దాంతోపాటు ఆకుకూరలు ఇవన్నీ పండిస్తాం. మా దగ్గర పండిన కూరగాయలు పెద్ద మార్కెట్లో తెచ్చుకొని ఫ్రెష్ కూరగాయలు పక్క గ్రామాల్లో రైతులు ఉంటారు. మేము రైతులకి ఫోన్ చేస్తే వాళ్ళే తీసుకొచ్చి మా దగ్గర లేని కూరగాయలు వేస్తారు. మా దగ్గర చాలా ఫ్రెష్గా ఉంటాయి, నీట్గా ఉంటాయి, బాగుంటాయి.
నా పేరు వెంకటేష్ అండి. నేను పక్కనే ముదిగొండ కాలేజీలో లెక్చరర్ని. ఎప్పుడు నేను దాదాపు 5 సంవత్సరాల నుంచి ఇక్కడే కూరగాయలు తీసుకుంటున్నా. బాగానే ఫ్రెష్గానే ఉంటున్నాయి కూరగాయలు. పక్కనే చేను ఉంది. లైవ్లో మంచిగా ఎప్పటికప్పుడు ఫ్రెష్ కటింగ్ చేసి ఇక్కడ పెడుతుంటారు. దాదాపు 5 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా మేము ఇక్కడే తీసుకుంటాం. ఖమ్మం కంటే ఇక్కడ రేటు కూడా రీజనబుల్గా ఉంది. తర్వాత రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఖమ్మంలో ఎన్ని అయితే దొరుకుతాయో అన్ని రకాలు ఇక్కడ దొరుకుతాయి. సిటీలోకి పోయి ట్రాఫిక్లో ఇబ్బంది పడే కంటే మాది వైరా దగ్గర ఊరు, మా సొంత గ్రామం. మేము వెళ్ళే మార్గంలో ఇది పక్కన ఉంది కాబట్టి మాకు మాతో పాటు మా కాలేజీలో కానీ కొండపల్లి కాలేజీలో పనిచేసే లెక్చరర్స్ కూడా ఇక్కడే ఆగి తీసుకుంటారు. అన్ని రకాలుగా మంచి ఉన్నాయి మాకు.
నా పేరు బాలకృష్ణ. నేను నేలకొండపల్లి జూనియర్ కాలేజీ లెక్చరర్‌గా పనిచేస్తున్నాను. డైలీ ఈ రూట్‌లోనే మేము వెళ్తా ఉంటాం. వెళ్ళేటప్పుడు ఇక్కడ అంజీ vegitables దగ్గర అన్న దగ్గర ఆగుతాం. ఇక్కడ ఎప్పుడైనా సరే ఫైబర్స్‌ని తీసుకెళ్తా ఉంటాం ఇక్కడ. మా రూట్‌లో వచ్చే ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ రూట్‌లో ఉన్న అన్ని గవర్నమెంట్ ఆఫీస్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడే తీసుకుంటా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ vegitables అన్నీ కూడా చాలా టేస్ట్‌గా ఉంటాయి. ఎందుకు అంటే ఇక్కడ వీళ్ళు అటు న్యాచురల్‌గా ఉండే పశువుల ఎరువుల నుంచి వాడటం వల్ల మంచి క్రాప్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా vegitables కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే కెమికల్స్ తక్కువ యూజ్ చేస్తారు కాబట్టి మంచి నాణ్యత కలిగి ఉండటం వల్ల మేము ఎక్కువ ఇక్కడనే తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాం.
నా పేరు నరేష్, మాది మేడేపల్లి అండి. ఇక్కడ డైలీ నేను ఖమ్మం వస్తాను. సాయంత్రం వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆగి కూరగాయలు తీసుకెళ్తానండి. ఈ కూరగాయలు స్వచ్ఛంగా అచ్చమైన ఎరువులతో పండించినండి. గత 5 సంవత్సరాల నుంచి ఈ కూరగాయలు తీసుకెళ్తున్నాను. నేను కాలేజీలో లెక్చర్ చేస్తాను, చేస్తూ ఈవినింగ్ సాయంత్రం తీసుకెళ్తాను. కూరగాయలు తాజాగా ఉంటాయండి, నమ్మకంగా ఉంటాయి, తూకం కూడా చాలా కరెక్ట్గా ఇస్తారండి. ఇక్కడ తను చేను, సొంత చేను ఉంది. ఆ చేనులోంచి పండించిన కూరగాయలు తెచ్చి వినియోగదారులకి అతి తక్కువ రేట్లలో, సరసమైన రేట్లలో అందిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూరగాయలు తీసుకెళ్ళొచ్చండి. ఓకే, thank you అండి.
ఓకేనా? ఇదండి ఈరోజు మన ఊరు మన పంటలు ప్రోగ్రాం. చూస్తూనే ఉండండి VRM media, మన ఊరు మన పంటలు.